నా ఆత్మను నీకు అప్పగించున్నాను. ఇంకా చనిపోతున్నాడు ఆయన, చనిపోతూ కూడా మాట్లాడుతున్నాడు ఆయన, ప్రాణం పోతూ కూడా మాట్లాడుతున్నాడు. ఏడో మాటగాను ఏమొచ్చినాడు ఇక్కడ? ప్రధాన యాజకులు, ప్రజలు, పెద్దలను కయాపని ప్రధాన యాజకుని మందిరములో కూడి వచ్చి యేసును మాయాపారి చేత పట్టుకొని చంపవలని ఏకమే ఆలోచన చేశారు. అయితే ప్రజలను అల్లరి కలగకుండానట్లు పండగలో వద్దని చెప్పుకుంది. ఎందుకంటే పండగలు వస్తే మీద పడి చంపేస్తారు వాళ్ళనే, యేసు ప్రభుని కాదు. అందుకు వాళ్ళు కయాపు ప్రధాన యాజకుడు, యేసు ప్రభు రక్తము మా మీదను మా బిడ్డల మీద ఉండుగాక అని చెప్తున్నాడు ఇక్కడ కయాపు ఇక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు బేతానీలో కుష్ఠరోగి సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరపుట్టు తీసుకుని వచ్చి ఆయన ఎద్దుకు వచ్చి ఆయన భోజనంలో కూర్చుండగా, ఎందుకంటే కుష్ఠరోగి అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ 10 మందిని కుష్ఠరోగుల్ని బాగు చేశాడు, ఒక్కడే వచ్చాడు. ఏరయ్యా తొమ్మడులు అని అడిగాడు. దేవుడు తెలీదా ఆ తొమ్మడులు ఏమయ్యారో తెలుసు. ఆ తొమ్మడులు పారిపోయారు ప్రభా అన్నాడు. మా ఇంట్లో భోజనం చేయవా ప్రభా, నన్ను స్వస్థపరిచావు కదా, నా ఇంట్లో భోజనం చేయవా అన్నప్పుడు భోజనం పెట్టాడు. ఈ లోపల పాపం చేసిన స్త్రీ వచ్చేసింది ప్రభుని చూసి, వచ్చి అత్తరపుడి బద్దలు కొట్టి ఆయన తల మీద పోసేసింది. ఇస్కరియోతా యూదాకు డబ్బు పిచ్చి ఎక్కువ. అప్పుడు అంటున్నారు వాళ్ళు, ప్రభా ఎందుకలా నేలపాలు చేసిందామే, అది అమ్మితే వాళ్ళు డబ్బులు వస్తాయి కదా, డబ్బులు నీతో వస్తాయా, నీతో రావు కదా. అందుకు దేవుడు అంటున్నాడు, ఈమె చేసిన పని మంచి పనే చేసింది, నా భూస్థాపన నిమిత్తము చేసింది. చచ్చిపోయినప్పుడు అత్తరు పోస్తాం కదా, ఎందుకంటే కొత్త బట్టలు కడతాం, అత్తరు పోస్తాం. అది అత్తరు పోసేసింది పాపం చేసిన స్త్రీ దేవుడి సమాధి కార్యక్రమానికి. నేను ఎల్లప్పుడూ మీతో ఉండను, పేదలు ఎల్లప్పుడూ కూడా మీతో ఉంటారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను కదా. ఆమె చేసిన పని మంచి పని చేసింది, నా భూస్థాపన నిమిత్తము. శవ శవ ఉండవరు శరవరు శవ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. జీవాధిపతిని దేవుడు, సర్వాధికారిని సృష్టికర్త, సర్వోన్నతుడైన దేవుడు ఆయన. సమాధి కార్యక్రమం ఎలా ఉంటుందో చెప్తున్నాను ఇక్కడ. మా నాన్నగారికి బాగోలేనప్పుడు మా దగ్గర కొంతకాలం ఉండిన తర్వాత మా ఊరు నాతవరం అక్కడికి వెళ్ళాక అక్కడ హాస్పిటల్లో మా తమ్ముడు మండల ప్రెసిడెంట్గా చేస్తున్నారు, డాక్టర్ అయ్యేవాడు కూడా. అందుకు ఆయనకు ఒక రూమ్ ఇచ్చారు అక్కడ హాస్పిటల్లో. ఆయన ఎన్ని రోజులైనా అందులో ఉండడానికి, ట్రీట్మెంట్ జరగడానికి. అప్పుడు ఇంకా చనిపోతారనేటప్పటికల్లా పాస్టర్ గారు ఒక ఆయన, పల్లెటూరు కదా, ఆయన వచ్చి, అంటే అన్యుడే, ఆయన దేవుని సేవకుడిగా మారిపోయి వాక్యం చెప్పేవారు.
అది అలాగే మంచిగా ఇప్పుడు చర్చి కూడా కట్టారు, పెద్ద చర్చి అక్కడ. అప్పుడు ఆయన వీళ్ళకు వాక్యం చెప్పేటప్పుడు అందరూ కూడా మా ఇంటికి వచ్చేవారు. వాక్యం మా అమ్మగారి ద్వారా, మా నాన్నగారి ద్వారా, టీచర్ల వాళ్ళు మంచిగా జరిగేది. అప్పుడు ఆయనకు ఫోన్ చేసింది, ఇంకో ఊర్లో ఉన్నాడు ఆయన, ఈయన చనిపోతున్నారు, సమాధి చేయడానికి రండి అని. ఆయన వచ్చేసాడు. కానీ ఈయన చనిపోలేదు. టైం అయిపోతుంది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోతుంది. అమ్మా నేను మళ్ళీ వస్తాను, నాకు అక్కడ పనులు ఉన్నాయని చెప్పారు పాస్టర్ గారు. అయితే అలాగేనండి అని చెప్పి ఆయన కానుక ఇవ్వడానికి తమ్ముడు నాన్నగారి దగ్గర నుంచి వచ్చి, అప్పుడు మా పెద్దమ్మాయే ఆయన దగ్గర పెట్టి కానుక ఇవ్వడానికి ఇంటికి వచ్చిన తర్వాత కానుక ఇచ్చి బస్సు కింద జంక్షన్లో ఉంది, పైకి వచ్చేస్తే ఆయన ఎక్కి వెళ్ళిపోతాడు అనమాట ఆయన. అప్పుడు బస్సు వచ్చేస్తుంది. అంతలో మా పాప వచ్చి తాతయ్య చనిపోయారమ్మా అంది. ఆయన వెళ్ళకుండా చేశాడు దేవుడు అక్కడ. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరి వస్తాడో లేదో తెలియదు అక్కడ. అందుకని దేవుడు ఆయన వెళ్ళకముందే ఆయన తీసుకెళ్ళిపోయాడు అక్కడ. ఆయనే సమాధి చేయాలి అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, అదే చెప్తున్నాడు. ఈ పాపము చేసిన స్త్రీ అత్తరబుడ్డు బద్దలు కొట్టేసింది ఇక్కడ తల నుంచి. ఈవిడ ఎక్కడ వాక్యం చెప్పినా ఈవిడ గురించి చెప్పాలి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, అదే చెప్తున్నాడు ఇక్కడ 19వ అధ్యాయం యోహాను సువార్త. ఆ దినమును సిద్ధపరిచిన దినము మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహమును విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకుండానట్లు వారు కాళ్ళు విరగొట్టించి, ఎందుకంటే మరుసటి రోజు సమాధి చేసేయాలి, అందువల్ల పైనుంచి సిలువ నుంచి దించేయాలి. అందువల్ల ఏంటంటే దొంగలకి మాత్రం త్రాళ్ళతో కట్టేశారు, వాళ్ళు చచ్చిపోలేదు, వాళ్ళు ప్రాణం పోలేదు, త్రాళ్ళు కట్టేశారు కాబట్టి ప్రభు చనిపోయాడు. పిలాతు అంటాడు అప్పుడే చనిపోయాడా అని. అందుకు ఆ కాళ్ళు పటపటా ఇరిచేసి చేతులు విరిచేసి వాళ్ళు చంపేశారు అక్కడ. కానీ యేసు ప్రభు అలా కాదు, ఒక ఎముకైన విరవబడదు. అందుకంటున్నాడు దేవుడు ఇక్కడ, వారు యేసునొద్దకు వచ్చి అంతకు ముందే ఆయన మృతి పొంది ఉండుట చూచి, ఆయన చనిపోవడం చూచారు. ఆయన కాళ్ళు విరగొట్టలేదు, కానీ సైనికుల్లో ఒకడు ఈటుతో ఆయన్ని ప్రక్కన పొడిచాడు. ఎందుకంటే పక్కన పొడిచాడు, డొక్కలో పొడిచాడు కదా. తోమా అంటాడు కదా, డొక్కలో వేలు పెట్టి చూస్తానే కానీ, చేతిలో వేలు పెట్టి చూస్తానే కానీ నమ్మనే నమ్మని అంటాడు కదా అక్కడ. అందుకు డొక్కలో పొడిచారు యేసు ప్రభుని. రక్తము నీళ్లు కారుతున్నాయి ఆయన డొక్కలో నుంచి. అందుకంటున్నాడు, సైనికులు ఒకడు ఈటుతో ఆయన్ని పక్కన పొడిచాడు, వెంటనే రక్తము నీళ్లు కారెను. ఇది చూచిన వాడు సాక్ష్యం ఇచ్చుతున్నాడు, అతని సాక్ష్యము సత్యమే, మీరు నమ్మునట్లు అతను సత్యము చెప్పుచున్నాడని ఆయన ఎరుగును. అతని ఎముకలలో ఒకటైనా విరవబడదు అని లేఖనము నెరవేరినట్లు జరిగింది. ఒక ఎముక కూడా విరవబడలేదు దానికి.
అందుకంటున్నాడు, ఏది కూడా చెక్కు చెదరలేదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. మరియు తాము పొడిచిన వారిని తట్టు చూతురు. ఎవరు పొడిచారో వాళ్ళ చుట్టూ చూస్తున్నారు అని మరియు లేఖనము చెప్పుచున్నది. అటు తరువాత యూదులు భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరమతి అని యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు పిలాతు వద్ద సెలవడిగాడు. అందుకంటున్నాడు అరమతి అని యోసేపు. అలాగే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? నికోదేమని కూడా ఒక సేవకుడు పాస్టర్ గారు వచ్చి అర్ధరాత్రి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా నేను నిత్యరాజ్యంలోకి వెళ్ళాలంటే చెప్పు ప్రభా అని అడిగాడు. నువ్వు ఇశ్రాయేలుకి రాజు పాస్టర్ కదయ్యా, నీకు తెలియదా? తెలియకే కదా ప్రభా వచ్చాను అన్నాడు. అయితే నువ్వు తల్లి గర్భంలో మరలా పుట్టాలన్నాడు. ఈ వయసులో నేను ఎక్కడ పుట్టగలను ప్రభా అన్నప్పుడు నీటి ద్వారా ఆత్మ ద్వారా పొందితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు. ఇక్కడ పిలాతును అడుగుతున్నారు ప్రభుని సమాధి చేసుకోవడానికి. వాళ్ళ కోసం సమాధి సిద్ధం చేసుకున్నారు, రెడీగా సమాధిని సిద్ధం చేసుకుని ఉంచుకున్నారు. కొత్త సమాధి అందులో పెడతారు యేసు ప్రభు ఆయన శరీరాన్ని అందులో పెడతారు. అందుకు అడుగుతున్నారంటే తరువాత యూదులు భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరమతి అని యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతు వద్ద సెలవడిగారు. పిలాతు సెలవిచ్చాడు. కనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయాడు. మొదటి రాత్రి వేళ ఆయన ఎత్తుకు వచ్చిన నికోదేము కూడా మొదటి రాత్రి మీద వచ్చాడు కదా యేసు ప్రభుతో మాట్లాడడానికి, ఆయన కూడా సమాధి చేయడానికి దగ్గరగా వచ్చాడు. నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు, ఎందుకంటే బోళము అత్తరు అది యేసు ప్రభు పుట్టినప్పుడే వీళ్ళు ఇస్తారు జ్ఞానులు. బంగారము, బోళము, సాంబ్రాణి ఇవన్నీ తలస్నానం చేయించి చచ్చిపోయిన వాళ్ళకి ఇవన్నీ మనం వేస్తాం కదా. బోళము సాంబ్రాణి అన్నీ కూడా వేసి ఎలాగా పెళ్లి కొడుకులా పెళ్లి కూతురులా తయారు చేసి పంపిస్తాం. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. అదే మాట ఇక్కడ చెప్తున్నాడు. నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్లు ఎత్తు తెచ్చాడు. 150 సేర్లు తెచ్చి దేవుని మీద కృమ్మరించాడు. ఆ సెంటు దేవుని మీద ఉన్న ప్రేమతో అంతటి వారు యేసు దేహమును ఎత్తుకుని వచ్చి యూదులు బాధ పెట్టే మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టని. యేసు ప్రభుకి నారబట్టలు చుట్టారు. తెల్లవారుజాము 3 గంటలకి లేచినప్పుడు ఏ బట్టలు ఉండవు అక్కడ, అన్నీ కూడా పక్కనే ఉంటాయి. ఎందుకంటే పేతురును ఆయన సమాధిలో దిగిపోతాడు. ఎందుకంటే 3 సార్లు బొక్కాడు కదా, మనసా షో ఊరికి తొలిచేస్తుంది. యేసు ప్రభు నా కాస్త తిరిగి చూశాడు, నేను తప్పు చేశానని కోడి కుయ్యక ముందే 3 సార్లు బొక్కుదామన్నాడని గబాల్ని పరిగెట్టి ప్రభుని చూద్దామని వచ్చి ఆ సమాధిలో దిగిపోతాడు పేతురు అక్కడ. అందుకే అంటున్నాడు, నువ్వు కూడా మారు మనసు పొంది దేవుని దగ్గరికి రావాలి. అదే అంటున్నాడు. ఆయన సిలువేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. క్రొత్త సమాధి ఒకటి దేవుడి కోసం రెడీగా ఉంది.
గాడిద పిల్లను గాడిదని ఊరేగడానికి రెడీగా ఉంది కదా దేవుడు యెరూషలేమంతా తిప్పడానికి. అలాగే ఇక్కడ కూడా కొత్త సమాధి ఒకటి సిద్ధముగా రెడీగా ఉన్నది అని సమాధి చేయడానికి. ఎందుకంటే ఆయన సృష్టికర్త. బాప్తీసం ఇవ్వడానికి యోహాను ప్రవక్తనే పంపించాడు యేసు ప్రభుకు బాప్తీసం ఇవ్వడానికి. అందుకే అంటున్నాడు దేవుడు ఇక్కడ కొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపంలో ఉండెను కనుక ఆ దినము యూదులు సిద్ధపరిచిన దినమైనందున వారందరూ యేసును పెట్టారు, ఆ కొత్త సమాధిలో పెట్టారు. మూడో రోజుని తెల్లవారక ముందే లేచిపోతాడు. మగ్దలేనే మరియ, వేరొక మరియ వచ్చేటప్పటికే దేవదూత చెప్తాడు, వారు ఆయన ఎప్పుడో వెళ్ళిపోయాడు తన శిష్యులను చూడడానికి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడి ఉండాలి దేవుని కోసం, ఆయన ఎదుర్కోవాలి. అప్పుడే దేవునిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పిల్లలండి అందరూ మీరందరూ చక్కగా 40 రోజులు పూర్తి చేసుకున్నారు. Good Friday కూడా పూర్తి చేసి.